గతేడాది ఆగస్టులో tirumala నడక మార్గంలో వెళ్తున్న సమయంలో చిన్నారి లక్షితపై చిరుత దాడి చేసి ప్రాణాలు బలిగొన్న సంగతి తెలిసిందే. అయితే చిన్నారి లక్షితపై చిరుత దాడి తర్వాత tirumala నడక మార్గంలో టీటీడీ అటవీ శాఖ అధికారులు పలు జాగ్రత్తలు చేపట్టారు. ఆ సమయంలో సంచరిస్తున్న చిరుతలను కూడా బోన్లు ఏర్పాటు చేసి బంధించారు. అయితే తాజాగా చిన్నారి లక్షితపై దాడి చేసిన చిరుతను అధికారులు గుర్తించారు. మొత్తం ఆరు చిరుతలను బంధించగా అందులో నాలుగో చిరుత చిన్నారి లక్షితపై దాడి చేసినదిగా గుర్తించారు. ఈ క్రమంలోనే లక్షితపై దాడి చేసి ప్రాణాలు కోల్పోయేలా చేసిన చిరుతను జూ పార్కులోనే సంరక్షించాలని టీటీడీ నిర్ణయించింది. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెనికి చెందిన దినేష్, శశికళ దంపతులు తమ కుటుంబంతో కలిసి ఆగస్టు పదకొండవ తేదీ సాయంత్రం అలిపిరి మెట్ల మార్గంలో tirumala శ్రీవారి దర్శనానికి బయలుదేరారు. అయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్దకు చేరుకునేసరికి వారి కూతురు Lakshita కనిపించకుండా పోయింది. ఆ తర్వాత టీటీడీ, అటవీ శాఖ, పోలీసు అధికారులకు సమాచారం అందించడంతో వారు రంగంలోకి దిగి చిన్నారి Lakshita ఆచూకీ కోసం వెతుకులాట ప్రారంభించారు. అయితే పన్నెండవ తేదీ ఉదయం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సమీపంలో పోలీసులకు బాలిక మృతదేహం లభ్యమైంది. చిరుత దాడిలోనే బాలిక మరణించినట్లుగా తేలింది. ఈ ఘటనతో బాలిక కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.